హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదండి. మేము function ఒకటి ఉంది, ఫంక్షన్కి వెళ్తున్నాం అనేసి. అంటే మా చిన్నాన్న కొడుకుది, అంటే మా తమ్ముడి కొడుకుది నామకరణం అన్నమాట. ఫస్ట్ బాబు వాళ్ళకి. ఆల్రెడీ నేను ఆ function అంటే శ్రీమంతం అది చేస్తారు కదా, అది కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. దాని తర్వాత బాబు అన్నమాట వాళ్ళకు ఫస్ట్ ఫస్ట్ బేబీ అన్నమాట బాబు. వాళ్ళు ఇంకా నామకరణం ఉందంటే అది మా ఊర్లోనే, అంటే మా చిన్నాన్న వాళ్ళు తనకల్లోనే ఉంటారు, అమ్మ వాళ్ళైతే బెంగళూరులో ఉంటారు, పెదనాన్న వాళ్ళు మదనపల్లిలో ఉంటారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట అన్నమాట. అందుకని ఇంకా ఆ ఫంక్షన్కి వెళ్తున్నాము. దానికి ముందు రోజు ప్రిపరేషన్స్ అంతా నేను ఆల్రెడీ మీతో లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫంక్షన్కి సంబంధించిన వీడియో షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఆ రోజు ఒక టెన్ తర్వాత function అన్నారు కాబట్టి మేము బెంగళూరు నుంచి బయలుదేరాము. అంటే నేను ముందు రోజు కుప్పం నుంచి బెంగళూరుకి వచ్చాను. తర్వాత బెంగళూరు నుంచి నేను, అమ్మ, అన్న బయలుదేరామన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఒక సిక్స్కి అలా బయలుదేరాము. నైన్ థర్టీకి అంతా రీచ్ అయిపోయాం తనకలకి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ రాగానే ఇంక అక్కడి నుంచి అయితే రెడీ అవ్వలేదులేండి, ఇంకా పట్టు చీర అంతా కట్టుకోలేం కదా అనేసి ఇక్కడ ఇంటికి వచ్చి తనకల్లో మా ఇంటికి వచ్చి ఇక్కడ రెడీ అయిపోయాను. ఆల్రెడీ నేను ఈ బ్లౌజ్ అంతా మీతో షేర్ చేశాను కదండి, మా పాప వర్క్ చేసిందనేసి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్లోనే మనకి మంచిగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఆ శారీ మీదకి మ్యాచ్ చేశాను అన్నమాట ఆ బ్లౌజు. ఆ శారీలో బ్లౌజ్ సరిపోలేదు, సో అందుకని క్లాత్ హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకొని ప్లెయిన్గా స్టిచ్ చేయించి తర్వాత మా పాప వర్క్ చేసింది. అదంతా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను మీతో, ఎలా వర్క్ చేశాను ఏంటి అనేసి. ఇంక ఇక్కడ మేము వచ్చేసరికి పూజారి వచ్చేసరికి function అయితే ఇంటి దగ్గరే చేసామండి. మరి function hall అదంతా ఏం మాట్లాడుకోకుండా శ్రీమంత ఈ మధ్యలో కొద్దిగా ఫంక్షన్స్ ఎక్కువ చేశారు మా తమ్ముడు వాళ్ళు. అందుకని ఇంటి దగ్గర సింపుల్గా ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం పిలిచి ఇక్కడ నామకరణం అది చేస్తున్నారు అనమాట. ఇక్కడ మొత్తం ఇంట్లో అయితే బాగా డెకరేట్ చేశారు, మామిడాకులు, పువ్వులు. అసలు డెకరేషన్ అంటే మరీ పెద్ద పెద్దగా ఏం చేయాల్సిన పని ఉండదండి. మామిడాకులు, మంచి ఫ్లవర్స్, అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కాకుండా మామూలుగా మనకి నిజం పువ్వులు ఉంటాయి కదా, రోజా పూలు కానీ, చామంతి పూలు కానీ, చెండు మల్లె పూలు కానీ వాటితో డెకరేట్ చేస్తే చాలు, మంచి కళ వచ్చేస్తుంది ఇంటికి. సో మామిడాకులు వాటితంతా ఇలా ఇల్లంతా డెకరేట్ చేశారన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము వచ్చేసరికి స్వామి వచ్చేసినారు. కరెక్ట్ టైంకి మేము కూడా రీచ్ అయ్యామన్నమాట. మేము వెళ్ళే టైంకి మా అత్త కూతురు, మా పెదనాన్న కూతురు అందరూ వచ్చేసారు. ఇక్కడ ఆల్రెడీ మీరు చూసారు కదండి, చాలా వీడియోస్ నేను షేర్ చేశాను. నా పక్కన ఉన్నది మా అత్త కూతురు కవిత, అటు పక్కన ఉన్నది శారీలో సునీత అన్నమాట. మా పెదనాన్న కూతురు, మా అత్త కూతురు, మా పెదనాన్న కూతురు ఇద్దరు. మేము వెళ్ళేసరికి వాళ్ళు వచ్చేసారు. ఇంక అందరం ఇక్కడ అయితే ఒక ఫంక్షన్కి కూర్చున్నాము, కరెంట్ పోయేసింది అన్నమాట. ఇంకా సరే జస్ట్ ఊరికి చిన్న క్లిప్ అది తీసుకున్నాము. నేను ఇలా ఫంక్షన్స్ అది ఇది జరుగుతుంటే వీడియోస్ తీయడానికి అయితే నాకు ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకు మొబైల్ ఎత్తుకొని అందరినీ షూట్ చేయడము. కొద్ది మందికి ఇష్టం ఇష్టం వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు ఇష్టం ఉండదన్నమాట. ఇక్కడ వచ్చేసి సునీత అసలు ఎప్పుడు చెప్తుంటుంది ఏదైనా ఫంక్షన్కి వెళ్తే, నువ్వు అసలు వీడియోలు ఏవి సరిగ్గా తీవు, బాగా తీయని. ఆ పిల్ల కొంతసేపు షూట్ చేసింది, మళ్ళీ మా అమ్మ కొంతసేపు షూట్ చేసింది, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ షూట్ చేశారనమాట. నాకన్నా మిగతా వాళ్ళకి, నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడైతే అది చెప్పాను కదండి, కరెంట్ పోయింది. అందుకని కొంచెం అంటే ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా వీడియో తీసేవాళ్ళు, వాళ్ళంతా అరేంజ్ చేసిన లైటింగ్లోనే ఇంక అందరం కూర్చున్నాము. ఈ వీడియో వీడియోస్ తీసేది కూడా మా అత్త కూతురు నేను ఇందాక చెప్పాను కదండి కవిత అని, వాళ్ళదే అన్నమాట. చాలా అంటే చాలా బాగా వాళ్ళు వీడియోస్ అవి తీస్తుంటారు. కడపలో ఉంటారు వాళ్ళు. సో చాలా బాగా మా మాది ఏదైనా ఫంక్షన్స్ ఉంటే కూడా, మా రిలేటివ్స్ ఫంక్షన్స్ కానీ ఏదైనా కానీ తనకే చెప్తుంటారు. చాలా బాగా చేస్తారు చేస్తారనమాట వాళ్ళు. ఇక్కడ వచ్చేసి పూజారి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలశాలు అవన్నీ పెట్టేసి చాలా బాగా చేశారండి పూజ మాత్రము. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా చేస్తారన్నమాట. అంటే మామూలుగా బాబుని అంత లోపలే తీసుకురాలేదులేండి, వాడు నిద్రపోతున్నాడు. వీళ్ళు స్వామి అలానే బాబు పేరెంట్స్, ఇక్కడ చిన్న ఈ అమ్మాయి వచ్చేసి శృతి, చిన్న వైఫ్. చిన్న అంటే ముద్దు పేరండి, వాడి పేరు వచ్చేసి రూపేంద్ర. ఒక సెకండ్ ఆలోచించి చెప్పాల్సి ఉంటుంది. ఇన్ని ఇయర్స్లో ఏ రోజు చిన్నాని రూపేంద్ర అని పిలిచిందే లేదు. చిన్న చిన్ననే పిలవడం అలవాటు, రూపేంద్ర అన్నమాట. ఇంక ఇక్కడైతే ఎంటర్ అయిపోయాడు చూడండి మా యువరాజు, చిన్ని యువరాజు ఎంత ముద్దుగున్నాడో. ఈ ఈ పంచలో అయితే పట్టు పంచ వేశారు వానికి. అంతసేపు నిద్రపోయాడు. ఇంకా తర్వాత ఇంకా పూజలో ఇంకా స్వామి తీసుకురమ్మన్న తర్వాత తీసుకొచ్చారు, తీసుకొచ్చాము. కొద్దిసేపు అయితే ఏడ్చాడు కదండి, మళ్ళీ మామూలుగా అంతా ఫొటోస్ మొత్తం ఇలా మంచిగా స్మైల్ ఇస్తూనే ఉన్నాడు. మామూలుగా కొంతమంది పిల్లోళ్ళు కొంచెం ఎక్కువ జనాలను చూసినా ఇలా ఇలా ఏదన్నా కొంచెం ఏమంటారు ఇలాంటి పట్టుబట్టలు అలాంటి కొంచెం కంఫర్ట్గా ఉండవన్నమాట పిల్లలకి. కొంచెం గుచ్చుకున్నట్టు ఉంటుంది కదా ఏడవడం కానీ, ఆ ఫంక్షన్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది పిల్లలు కానీ ఏడిస్తే మనకి అసలు ఏం బుర్రే పని చేయదు. బట్ ఆ రోజు వాడు అస్సలు ఏం ఏడవలేదు. కొద్దిసేపు తర్వాత ఏడ్చాడు కానీ అసలు ఏం ఏడవలేదు, బాగా ఎంజాయ్ చేశాడు వాడు కూడా మంచిగా ఫంక్షన్ అంతా. తర్వాత ఇంక ఇక్కడ కొద్దిసేపు స్వామి చెప్పినట్టు పిలుచుకొచ్చాం. మళ్ళీ ఇంకా లోపల వేడిగా ఉంటుంది కదా, ఎటు ఇంకా ఫ్యాన్లు అవి వేయలేదు, దీపాలు అవి వెలుగుతున్నాయి అనేసి బాబుని కొద్దిసేపు బయటికి అలా ఇలా తిప్పుతున్నాము. ఈ పట్టు పంచలు అయితే భలే ముద్దుగున్నాడు చిన్నోడు, నాకైతే భలే క్యూట్గా అనిపించాడు. మేము బాబు పుట్టిన తర్వాత స్నానం చేయిస్తారు కదండి ట్వంటీ వన్ డేస్కి, అప్పుడు వెళ్ళున్నాం నేను సునీత. మళ్ళీ ఇప్పుడే అన్నమాట వెళ్ళడము. అంటే ఫిఫ్త్ మంత్లో నామకరణం చేస్తున్నారు బాబుకి. మధ్యలో ఏదో కొన్ని వాళ్ళకి వర్క్స్ ఉండడం వల్ల అవ్వలేదు చిన్నకి. సో అందుకని ఇంకా సిక్స్త్ మంత్కి ఎంటర్ అవుతామన్నాక ఫిఫ్త్ మంత్లో నామకరణం అది చేశారు. వీడు ప్రతిదీ అసలు మనం దేవుడి దగ్గర ఏదైనా చిన్నది చేస్తే వాళ్ళ నాన్న అలా అలవాటు చేశాడు వానికి. హారతి ఇచ్చినా కానీ, గంట కొట్టినా కానీ, ఏదైనా రాముడికి సంబంధించినవి స్తోత్రాలు అవి ఉంటాయి కదా, అవి కానీ పెట్టినా కూడా చిటికేసినట్లు గమ్మున అయిపోతాడు అనమాట. అంటే ఎంత ఏడుపులో ఉన్నా, ఎంత క్రాంకీగా ఉన్నా కూడా ఆ దేవుడికి సంబంధించింది ఏ పని చేసినా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాడు. నాకైతే భలే అనిపించింది అది. చిన్నప్పటి నుంచి బాగా అలవాటు చేశాడు వాళ్ళ నాన్న వాడికి. మామూలుగా మనం ఇప్పుడు ఏదైనా మొబైల్ ఏదైనా ఏమంటారు పిల్లలు సాంగ్స్ ఉంటాయి కదండి, కార్టూన్ సాంగ్స్ అలాంటివి ఇలాంటివి పెట్టడము అలా చేస్తారు కదా. కానీ చిన్న ఎలా చేశాడంటే చిన్నప్పటి నుంచి రాముడికి సంబంధించిన పాటలే పెడుతూ రావడం వల్లనేమో వాడు ఎంత ఏడుస్తుంటే కూడా, అంటే కొన్ని వీడియోస్ నాతో షేర్ చేశాడు, ఎంత ఏడుస్తుంటే కూడా రాముడికి సంబంధించిన పాట ఏదైనా ప్లే అయితే చాలు ఆటోమేటిక్గా గమ్మునైపోతాడు. ఎంత ఎంత బాగా అనిపిస్తుందో కదా పిల్లలకి అలా చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకొకటి పూజారి స్వామివారు చెప్తున్నట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూజ అన్నీ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ బాబుకి అదే నామకరణం చేస్తున్నారు అనమాట. అంటే మామూలుగా నేను చాలా చోట్ల చూసింది బియ్యం మీద రాస్తారంతే. బట్ ఇక్కడ స్వామి బియ్యం మీద రాపిచ్చి, అంటే ఉంగరం ఉంటుంది కదా, బంగారు ఉంగరంతో రాయిచ్చి తర్వాత దాన్ని ఆ లెటర్స్ ఉంటాయి కదండి, దాన్ని వక్కలతో, వక్కలు ఉంటాయి కదా, అలా వక్కలతో ఇలా చేపించాడనమాట. బాబు పేరు ఇక్కడ కొంచెం మీకు అర్థం అవుదని నేను చెప్తాను చూడండి. శ్రీరామ స్కందన్. చిన్నోడి పేరు వచ్చేసి శ్రీరామ స్కందన్. పేరు చాలా బాగుంది కదా, రెండు దేవుళ్ళు కలిశారు, రాముడు రాముల వారు, అలానే స్కందన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి, రెండు పేర్లు మంచిగా కలిసేటట్టు. పేరు కూడా కొంచెం నాకు బాగా యూనిక్గా అనిపించింది. నేనైతే దాదాపుగా ఇంతవరకు వినలేదు. స్కందన్ వేరే నేమ్తో కృతిక్ స్కందన్ అలా విన్నాను, కానీ మా ఫ్రెండ్ బాబు వాళ్ళ బాబు పేరు వచ్చేసి కృతిక్ స్కందన్. ఇలా రెండు రాముడు సుబ్రహ్మణ్య స్వామి కలిగేసేటట్టు మంచిగా అనిపించింది. ఇక్కడ శ్రీరామ స్కందన్ అని నామకరణం చేశారు. function అంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అందరం ఇంకా భోజనాలు అవి కంప్లీట్ చేసాము. ఇంక ఇక్కడ పూజారి కూడా వెళ్ళిపోయారు. function అంతా అయిపోయిన తర్వాత ఇంకా బాబు కొంచెం వాడికి నిద్ర వచ్చినట్టుంది. ఇంకా అందులోపల చిన్నాను శృతి అదే బాబు వాళ్ళ అమ్మ నాన్న ఫొటోస్ అవి ఇవి తీసుకుంటుంటే ఇంక ఇక్కడ నేను వీనికి ఉయ్యాలు ఊపుతున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి. నేను మా చిన్నప్పుడు మా అంటే భవ్యకు వంశీకి ఊపినప్పుడు అంత ఎంజాయ్ చేయలేదేమో కానీ ఇప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాను.
లాలి అనురాగం పాడుతుంటే ఎవరు నిదురపోరే, చిన్న పోగా మరి చిన్ని ప్రాయం చూసే చూపులకు విచేరాలులకు హృదయం కుదుట పడదే, అంత చేదా మరి వేణుగానం.
నాకు ఈ ఎయిటీన్ ఇయర్స్కే మ్యారేజ్ అవ్వడం, ట్వంటీ వన్ ఇయర్స్కే నాకు పాప బాబు ఇద్దరు పుట్టేశారు. అప్పుడేదో అంటే మనకు అంత ఎంజాయ్ చేసే ఏమంటారు అంత వయసు లేకపోవడము, అంత మెచ్యూరిటీ లేకపోవడము, జస్ట్ ఊరికే పిల్లలు ఊపల్లా ఊపల్లా అన్నట్టు ఉండేది. కానీ బట్ ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే మాత్రం నాకు అప్పుడు మా పిల్లల విషయం మిస్ అయినవన్నీ ఇప్పుడు అన్నీ ఇలా మా తమ్ముడి పిల్లలు, మా అన్న పిల్లలు ఇలా అంతా ఏమంటారు అలా కవర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదండి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, రోజా వాళ్ళు కూడా మదనపల్లి నుంచి వస్తారనేసి. వాళ్ళు కొంచెం లేట్ అయిపోయింది పాపము, వాళ్ళ కార్ ఏదో కొంచెం ప్రాబ్లం అయ్యి కొద్దిగా function అంతా అయిపోయిన తర్వాత వచ్చారు. ఇంకా తర్వాత రాగానే పిల్లల్ని మేము పట్టుకున్నాం. ఇంకా రోజా అన్న ఇంకా అందరు ఇక్కడ కూర్చొని భోజనం చేస్తున్నారు. మార్నింగే రావాల్సింది రోజా కూడా నైన్కి అంతా వచ్చేస్తామన్నారు, కానీ బట్ వాళ్ళకు మధ్యలోకి వచ్చిన తర్వాత కార్ కొంచెం ఏదో ప్రాబ్లం ఇచ్చి ఒక టూ త్రీ అవర్స్ అక్కడే టైం అయిపోయింది. మళ్ళీ వచ్చి రిపేర్ చేసుకొని వచ్చారనమాట. ఇక్కడ చిన్నోడి ధన్విత్ సునీత అది ఎత్తుకొనింది. సునీత ఏమంటే చిన్నపిల్లలు ఉంటే ఫస్ట్ తినిపించేస్తుంది అనమాట. ఫస్ట్ వాళ్ళకి టైంకి టైం, మళ్ళీ మిగతా పనులు ఎటన్నా పోని ఫస్ట్ పిల్లలు కడుపు నిండా పెట్టేయాలన్న అన్న ఫార్ములా అన్నమాట సునీత అది. ఇక్కడ ఎటు లంచ్ టైం అయింది కదా అనేసి ధన్విత్కి తినిపిస్తుంది ఏదో కొంచెం పెరుగన్నం అలా. ఇక్కడ ఇక్కడ ఈశాన్ చూడండి, వాడి ఆటలు చూడండి. వాడికి ఎక్కడికి వచ్చినా కూడా తిండి సెకండరీ, ఫస్ట్ ఆటలు ఆటలు ఆటలు. అలానే పాపం వీడికి ప పళ్ళు పడిపోయిందంటే అంటే సెవెంత్ ఇయర్లోకి ఎంటర్ అయ్యాడు అనమాట. సో అందుకని పళ్ళు పడిపోయింది అత్త అని చూపిస్తున్నాడు.
అంటే రోజా వాళ్ళు వచ్చేసరికి మేమైతే భోంచేసాం. నేను, మా పెదనాన్న కూతురు, అదే సునీత, కవిత అందరం కలిసి భోంచేసాము. మళ్ళీ రోజా వచ్చిన తర్వాత వాళ్ళందరూ భోంచేస్తున్నారు. ఇంక ఇక్కడ ఆ ధన్విత్కి వచ్చేసి సునీత కొద్దిగా ఏదో తినిపించింది. ఇంక ఈశాన్ని తినమంటే వాడికి పళ్ళు అది ఊసిపోయి వానికి ఒకలా కొత్తగా ఉందంట. అందుకని వాడు నేను ఇప్పుడే తిన్ను మళ్ళీ తింటాను వాడు ఇంకా ఆడుతూనే ఉన్నాడు. ఇంకా తర్వాత చిన్న అదే రోజే నామకరణం చేసిన రోజే అన్నప్రాసన కూడా చేయించేశారు. ఆ రోజు స్వామి చెప్పారంట రోజు బాగుందనేసి. ఎంత బాగా అన్నీ తెచ్చాడు బా కొడుకు కోసమే అన్నీ కొన్నాడంట. అన్నీ ఏమంటారు ఐదు ప్రసా ఐదు రకాలు ఏదో తినిపిస్తాం కదండి బాబుకి, స్వామి చెప్తారు కదా, ఇంక అవన్నీ చేసి ఫస్ట్ బాబుకి అక్కడ పూజ చేసేటప్పుడే స్వామి చెప్పినప్పుడే వాడికి అన్నప్రాసన చేయించేసి తర్వాత ఇంక అవన్నీ ప్రసాదాల్లాగా ఇక్కడ మా అందరికీ, అంటే ఇటు పక్కన ఇది మేమున్న ఇల్లు, అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు, అటు పక్కన చిన్నాన్న వాళ్ళు ఉంటారన్నమాట. సో ఇంక ఇక్కడ ఈ ఈ పక్కకు తీసుకొచ్చి మాకు ఇంక అందరికీ ప్రసాదాలు అవి ఇస్తున్నాడు. ఫంక్షన్కి మరి ఎక్కువైతే ఏం పిలిచలేదు, మన శ్రీమంతం అంతా అందరికీ పిలిచారనేసి. ఇంక వాడికి కొన్ని వర్క్స్ అవి ఉండడం వల్ల లీవ్ అది లేకపోవడం వల్ల ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే మా కజిన్స్, మా పెదనాన్న పిల్లలు, చిన్నాన్న పిల్లలు, మేనత్త పిల్లలు వాళ్ళందరినీ మాత్రం పిలిచేశారు. తక్కువ మంది అయితే కూడా అయితే భలే అనిపించింది నాకు. అది తనకల్లో ఫంక్షన్ అంటే నాకు భలే ఇంట్రెస్ట్గా ఇష్టంగా ఉంటుంది. మన సొంతూరు కదా, అక్కడ ఫంక్షన్స్ చేస్తే బాగుంటుంది అనేసి. అందుకే ధన్విత్ కూడా అప్పుడు ఇక్కడ తనకల్లోనే నామకరణం చేశారు. ఇక్కడ ప్రసాదాలన్నీ తినేసి ఇంక మళ్ళీ అటు ఇటు అటు ఇటు తిరగడమే సరిపోయింది. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిమంది వచ్చిన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ మేము మాత్రం ఉన్నాం. నేను, మా పెద్దనాన్న కూతురు, మా అత్త కూతుర్లు వాళ్ళు మాత్రం ఉన్నాము. మేము కూడా ఇంకా బయలుదేరేస్తాము ఈవినింగ్ ఒక ఫైవ్ తర్వాత అలా బయలుదేరేస్తాము. ఇక్కడ ఇంత ఫంక్షన్లో బుజ్జి మిస్ అయిందండి. అంటే శ్రీమంతం వీడియో చూసిన వాళ్ళకి అర్థమయ్యి ఉంటుంది. బుజ్జి వచ్చేసి చిన్నాకి సిస్టర్ అనమాట, ఓన్ సిస్టర్. వీళ్ళిద్దరే అనమాట. చిన్న చిన్నాన్నోళ్ళకి చిన్న బుజ్జి ఇద్దరు. బుజ్జి పేరు వచ్చేసి ఇంద్రజ, తను హైదరాబాద్లో ఉంటుంది. బట్ వాళ్ళ రిలేటివ్స్ ఎవరు చనిపోవడం వల్ల ఇంకా అప్పటికి లెవెన్ డేస్ అవ్వలేదనేసి ఇంకా ఇట్లా ఫంక్షన్స్కి అది రాకూడదు కదండి, అందుకని తను రాలేదు. మొత్తం అంత ఫంక్షన్లు అంతమంది ఉంటే కూడా బుజ్జి లోన్ లేటు లేని లోటు బాగా స్పష్టంగా తెలుస్తుంది. నాకు నాకు అదే అనిపించింది. నేను సునీత అదే ఎన్నిసార్లు అనుకున్నాము, బుజ్జి ఒక్కటి లేని దానికి అసలు తెలుస్తుంది ఆ వెళ్తే అనేసి. బుజ్జి అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ పాప కూడా చాలా మిస్ అయింది పాపం ఆ రోజు ఫంక్షన్ని. అదే ఇంకా ఫంక్షన్ అది జరిగేటప్పుడు వీడియో కాల్ అది చేసి చూపించారనమాట సునీత, చిన్న అందరూ. ఇక్కడ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ చిన్నోనికి వచ్చిన గిఫ్ట్స్ అవి ఉంటాయి కదండి, ఫోటో ఫ్రేమ్స్ అవంతా. అది ఇందాక చెప్పాను కదా కవిత వాళ్ళది ఫోటో స్టూడెంట్స్. ఆ పాప నీట్గా డిజైన్ చేసుకొచ్చింది ఒకటి. ఏమంటారు, బాబు పుట్టిన ప్లేస్, పుట్టినరోజు, ఎంత weight, blood blood group, parents name అంతా కొంచెం బాగుండేటట్లు ఒక ఫోటో ఫ్రేమ్ లాగా చేసుకొచ్చింది. ఇంకా అవన్నీ చూస్తున్నాము. తర్వాత ఇవన్నీ అంతకు ముందు టూ డేస్ ముందరే కొన్నాడంట చిన్న, ఇంక అవన్నీ చెప్తున్నాడు. అక్కడ కొన్నానక్క, ఇంత పడింది, అది ఇంత పడింది అనేసి.
ఇంకా ఎంతైనా ఉంటుంది కదండి, ఏ చిన్నది కొన్నా కూడా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చూపించి దాని గురించి మాట్లాడితే అదొక హ్యాపీ అన్నమాట. చిన్న ఏ పని చేసినా కూడా ఏదైనా ఒక function కానీ ఏదైనా ఒకటి అనుకుంటే మాత్రం చాలా ప్లాన్డ్గా చేస్తాడు. ఎక్కడ కూడా ఏమి మళ్ళీ అది చేసింటే బాగుండు అని కాకుండా, అంటే మాకు శక్తి ఉన్నంత వరకు వాడికి శక్తి ఉన్నంత వరకు అన్నీ బాగా ప్లాన్ చేస్తాడనమాట. నాకైతే భలే అనిపిస్తుంది. ఇంకా అదే చెప్తున్నాడు, అన్నీ తీసుకొచ్చాను, ఇంక ఎటు అన్నప్రాసన కూడా ఉంది కాబట్టి మొత్తం అన్నీ తీసుకొచ్చాను అనేసి, ఇంకా కాస్ట్ ఎంత పడ్డాయి, ఎంత వెయిట్ పడ్డాయి, ఎక్కడ తీసాము ఏంటి అనేసి ఇంక అవన్నీ మొత్తం చెప్తుంటే అందరం వింటూ ఉన్నామన్నమాట. తర్వాత ఇంక మళ్ళీ చాలాసేపు ఫొటోస్ అయితే తీసారండి. బాబుకి నిద్ర పెట్టేసిన తర్వాత కొద్దిసేపు లేసిన తర్వాత డ్రెస్సెస్ మార్చి అలా ఇలా మొత్తం ఫొటోస్ అది తీశారు. చిన్నాను శృతి అంటే బాబు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఫొటోస్ తీసుకున్నారు. మళ్ళీ మధ్య మధ్యలో ఫ్యామిలీతో అంతా మేమందరం ఫొటోస్ తీసుకున్నాము. అన్నీ అయిన తర్వాత ఇంకా మామూలుగా ఏమంటారు, అదే అదే రోజే అంటే నామకరణం చేసిన రోజే అన్నప్రాసన అయిపోయిన తర్వాత మామూలుగా అన్నీ ఇలా పెట్టి దీనికి సపరేట్గా పేరు ఏదో ఉంటుంది కదండి, నాకు ఇప్పుడు సడన్గా స్ట్రైక్ అవ్వడం లేదు. మామూలుగా ఏది ముట్టుకుంటే అది అవుతారు అన్నట్లు ఒక మనకు ఒక శాస్త్రం ఉంది కదండి. సో అన్ని డబ్బులు, నగలు, తర్వాత అదే వెండివి అంటే ఫుడ్కి సంబంధించినవి అన్నీ పెట్టి, తర్వాత కత్తి ఒకటి, తర్వాత భగవద్గీత అన్నీ పెట్టి, అంటే పా
అంటే అప్పటికి బాబు బోర్ల పడతాడు కానీ మా మూవ్ అవ్వలేడు అనమాట. మామూలుగా అంటే పారాడతామంటారు అట్లా అట్లా వెళ్ళలేడు. జస్ట్ ఏది ముడతాడని చూసాం. ఫస్ట్ వాడు డబ్బులు ముట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంక ఇటు పక్కకు వెళ్తే భగవద్గీత అంటే వాడంతా వాడు ముట్టుకోలేడు, చిన్న బాబు కదా. కాకపోతే అది కూడా చేయించేద్దాం, అటు ఇటు ఇంకా ఫొటోస్ కూడా తీద్దామనేసి చేసాము. భగవద్గీత దగ్గర మనం పట్టుకుని బాగా పెన్ను ఎత్తుకున్నాడు చూడండి. పెన్ను ఎత్తుకొని బాగా పెద్దోళ్ళు పెట్టుకున్నట్లు పెన్ను ఎత్తుకుని ఏదో గీస్తున్నాడు. వాళ్ళ నాన్నకు వాళ్ళ అమ్మకు భలే హ్యాపీ అనిపించింది. ఎంతైనా అంతే కదా, వాళ్ళ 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 అంటే ఫస్ట్ బేబీతో ప్రతిదీ వాళ్ళకు కొత్తగానే ఉంటుంది. ఏది చేసినా కూడా పెద్ద హ్యాపీనెస్ అన్నమాట. వాళ్ళు ఏమంటారు, లేచి నిలబడినా, అడుగులు వేసినా, మా ఫస్ట్ ఫస్ట్ మాట్లాడినా, బోర్ల పడినా, తర్వాత ఇలా ఏ చిన్న పని చేసినా కూడా ఎంత అపురూపంగా ఉంటుంది కదా ఏ తల్లిదండ్రికైనా అంతే. అలా ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నారు చిన్నాను శృతి. వాళ్ళ ఎంజాయ్ని చూసి, అదే చిన్నాను శృతి వాళ్ళ ఆనందాన్ని చూసి మేము కూడా ఫుల్ ఖుషి అయినాం అన్నమాట. మనం మనం కూడా అవన్నీ దాటుకొని వచ్చింటాం కదా అనేసి. ఇక్కడ ప్రతిదీ వాళ్ళు ఫొటోస్ అయితే భలే తీశారండి అసలు. బాబు ఎంత బాగా వచ్చాయో. ఇలా అదే భగవద్గీత దగ్గర భగవద్గీత దగ్గరకు వచ్చినప్పుడు కానీ, ఆ గోల్డ్ అది పట్టుకున్నప్పుడు కానీ అవంతా మంచిగా వాళ్ళు ఫొటోస్ అది తీసుకున్నారు. ప్రతి ఫోటోకి ఎంత బాగా వీడు ఫోజ్ ఇస్తాడు, అసలు ఏడవకుండా ఫోజ్ ఇస్తాడు. ఇంకా తర్వాత అదే చాలాసేపు ఫొటోస్ గడితే నడిచాయనమాట. శృతి, చిన్న చిన్నోడు, తర్వాత నేను, మా అత్త కూతుర్లు, సునీత, మార్చి మార్చి అమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు అందరూ కలిసి ఫొటోస్ అవి తీసుకుంటే ఫొటోస్కి చాలా టైం పట్టిపోయింది. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, ఈశాను, ధన్విత్ అందరూ, రోజా అందరం ఫొటోస్ అన్ని తీసుకుని ఎంత టైం అయినా కూడా ఫోర్ థర్టీ ఫైవ్కి అందరం స్టార్ట్ అయిపోతాం. ఇంకా అంతలోపల అన్నీ ఏమేమి చేసేయాలి అన్నీ చేసేయాలి అన్నట్టు అన్నీ కంప్లీట్ చేసాము.
అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు బయలుదేరేసి, ఫస్ట్ కవిత బయలుదేరేసింది కడపకి, తర్వాత సునీత బయలుదేరేసింది, తర్వాత లాస్ట్ మేము బయలుదేరేసాము. ఇంక అప్పటికే అంతకుముందు రోజు కుప్పం నుంచి బెంగళూరుకి రావడం, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే బెంగళూరు నుంచి తనకలకు రావడం, మళ్ళీ function చూసుకోవడం, మళ్ళీ ఈవినింగ్ అంతా మళ్ళీ స్టార్ట్ అయిపోవడం అనమాట. కొంచెం అంతే ఎంజాయ్ చేసేదంతా బాగుంటుంది. కానీ ఈ జర్నీస్ వచ్చి కొంచెం లాంగ్ జర్నీలు అనుకోండి, కొంచెం బేజారు అనిపిస్తుంది. ఇక్కడ పాపం ఈశాన్ అసలు అప్పుడు కొంతసేపు పడుకున్నాడు, ఇంకా మేము ఎత్తుకొచ్చేసాం వాడిని. కొంచెం టైర్డ్గా ఉన్నాడు వాడు. అది కాకుండా అసలు మధ్యాహ్నం ఆ పళ్ళు ఊ ఊడిపోవడం వల్ల వాడికి ఏది తింటే కూడా అదేదో కొంచెం అనీజీగా ఉందని వాడు అసలు ఏం తినలేదు. ఇంకా ఆకలి వేస్తుందంటే కొంచెం ఏదో ఫ్రూట్స్ ఏదో ఉంటే ఇచ్చాం, తింటున్నాడు. ముందర ధన్విత్ వచ్చి ఆడుకుంటున్నాడు. ఒక ఫైవ్కి అంతా బయలుదేరేసాం, కాఫీలు తాగేసి ఇంక అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ ఇంకోసారి ఫంక్షన్లోనో మళ్ళీ ఎప్పుడైనా మంచిగా కలుసుకుందాం అనేసి, అంటే వన్ డే లేని వన్ డే అయినా కూడా మంచిగా ఎంజాయ్ చేసాం అందరము. ఇంక అందరం బయలుదేరిన తర్వాత లాస్ట్ మేము బయలుదేరాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి ఏ సెవెన్ థర్టీని ఎయిట్ అయిపోతుందేమో. అంటే తనకల్ నుంచి బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు, కానీ బెంగళూరుకి ఎంటర్ అయిన తర్వాత మా ఇంటికి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పైన పడుతుందండి ఆ జర్నీ. సరే ఏమంటారు ఆ ట్రాఫిక్కి దానికి చాలా టైం పడుతుంది. ఇదంతా పెద్ద కష్టం అనిపించదు, కానీ బెంగళూరు ఎంటర్ అయిన తర్వాత వెళ్ళడమే కష్టం అనిపిస్తుంది. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అదే ఎప్పుడు నైట్ టైం ఎప్పుడుకన్నా మేము స్టార్ట్ అయితే నేను అదే అదే అనుకుంటాను, దేవుడా దేవుడా ట్రాఫిక్ ఎక్కువ లేకుండా చూడు, మేము బిన్నా ఇంటికి వెళ్ళిపోవాలి, బిన్నా ఇంటికి వెళ్ళిపోవాలని. నేను ఎంత అనుకుంటానో అంత లేట్ అవుతుంది. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ కొంచెం కాఫీ ఏదైనా తాగుదామనేసి ఒక చోట ఎక్కడో అక్కడ టీ బాగుంటుందంట, మా అన్న ఎప్పుడో మొన్న ఎప్పుడు వెళ్ళినప్పుడు తాగాడంట, బాగుంటుంది అక్కడ తాగుదామనేసి ఇంకా పిల్లలకు కూడా కొంచెం పాలు ఏమన్నా తాపిస్తామని ఇంక అందరం దిగాము. నిజంగానే టీ అయితే ఎంత బాగుంది, చిన్నదే, మళ్ళీ పెద్ద హోటలు ఏమంటారు రెస్టారెంట్ అలా ఏం లేదు, చిన్నదే, బట్ టీ మాత్రం సూపర్ టేస్టీగా ఉండింది. నేను మామూలుగా బయటకు వెళ్తే టీ తాగుతాను, ఇంట్లో ఎక్కువ కా ఎక్కువ కాఫీనే తాగుతాము మేము, ఇంట్లో టీ పెట్టడం చాలా తక్కువ, అందుకని బయట ఎప్పుడు వెళ్ళిన ఎప్పుడైనా వెళ్ళినప్పుడు టీనే ఎక్కువ తాగుతుంటాను. టీ మాత్రం చాలా టేస్టీగా ఉండింది. ఇంక మళ్ళీ తర్వాత పిల్లలు కొంచెం బాదాం పాలు అవి తాపేసి, ఇక్కడ ధన్వి చూడండి ఎంత బాగా వాళ్ళ అమ్మతో ఏమంటే బూచాట ఆడుతున్నాడు, ఇటుకి అటుకి ఇటుకి అటుకి తిరుగుతా. ధన్విత్ కూడా పాపం అసలు ఏం సతాయించాడు, వాడికి ఏదన్నా కొంచెం జలుబు చేస్తేనో కొంచెం హెల్త్ ఏదైనా బాగాలేకపోతే ఇబ్బంది పెడతాడు, లేదంటే అసలు వాని వానికి ఏదైనా కడుపు నిండా పెట్టేస్తే మంచిగా ఆడుకుంటాడనమాట. ఇక్కడ అలా జరుగుతుంది తనకల్ నుంచి బెంగళూరుకి మా ప్రయాణం. ఇక్కడ బెంగళూరుకి ఇంకా దగ్గర దగ్గరకు వచ్చేసాం. బెంగళూరుకి ఇంకొక ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎంటర్ అవుతామనగా అక్కడ ఒక చోట ఆగి టీ తాగి కొంతసేపు అలా రిలాక్స్ అయ్యి, మొక్కజొన్నలు ఉంటాయి కదండి, ఇంకా అప్పటికే చలి కొంచెం ఎక్కువ ఉంది, వేడి వేడిగా మొక్కజొన్నలు తీసుకొని తినుకుంటూ వెళ్ళామన్నమాట. అది ఇందాక చెప్పాను కదండి, మనం తనకల్ నుంచో లేదంటే ఎక్కడ బయట ఊరు నుంచో బెంగళూరుకి వచ్చేయచ్చు. బెంగళూరు అనే కాదులేండి, ప్రతి చోట కొంచెం పెద్ద పెద్ద సిటీస్లో అట్లే ఉంటుంది. ఇంకా అక్కడికి రావడం ఒక ఎత్తు అయితే, బెంగళూరు నుంచి మా ఇంటి దగ్గరికి రావడం ఒక ఎత్తు. మా ఇంటి దగ్గర ఒక చిన్న సందు ఉంటుంది, ఆటి నుంచి అక్కడ కారు పెట్టడం మహాయుద్ధం అన్నమాట. మొత్తం టూ వీలర్ చాలా చిన్నగా ఉంటుంది. నేను చాలా వీడియోస్లో మీతో షేర్ చేశాను.
అంటే అమ్మ వాళ్ళు వెళ్ళేది రోడ్డు ఉంటుంది అది, టూ వీలర్స్, కార్లు, ఆటోలు, అవి ఇవి. ఒకరు మనిషి దిగి వాటిని క్లియర్ చేస్తుంటే ఇంకా ఒకరు కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంత తతంగం ఉంటుందన్నమాట. ఇంకా మేము ఎంటర్ అయిపోయాము. అండ్ ఇంటి దగ్గర దగ్గర దగ్గరికి వచ్చేసాము. అంటే ఓరియన్ మాల్కి మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ వెళ్ళిపోవచ్చు, కొంచెం షార్ట్ కట్ అవుతుంది వెళ్ళిపోవచ్చు. కార్లు వెళ్తేనే చుట్టుకొని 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 వెళ్ళాలి, బట్ నడుచుకొని అయితే బిన్నా వెళ్ళిపోవచ్చు. నాకు ఇంక అప్పటికే మొత్తం హెడేక్ వచ్చేసింది అసలు. మార్నింగ్ నుంచి టూ టూ డేస్ నుంచి జర్నీ ఒకటే అవ్వడము, తర్వాత ఇంక మార్నింగే జర్నీ, మళ్ళీ తర్వాత ఇప్పుడు అసలు మధ్యాహ్నం కూడా పడుకోనే లేదు. ఇంక అందరం ఉన్నాం కదా మాట్లాడుకుంటూ ఉన్నాము. కొంచెం హెడేక్గా ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, మంచిగా కాఫీ అయితే అక్కడ తాగాం, మళ్ళీ ఇంకొద్ది కాఫీ తాగేసి పడుకునేద్దాం, అసలు అన్నం వద్దు ఏమొద్దు అన్నంత టైర్డ్ అనిపించేసింది నాకు. అందరూ అయితే ఒకసారి బాగా నిద్రపోయి లేచాంలేండి. ధన్విత్ నిద్రపోయాడు, ఈశాన్ బాగా నిద్రపోయాడు, రోజా కొంతసేపు పడుకునింది, నేను పడుకున్నాను, లేచాను. తర్వాత ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చెప్పాను కదా అక్కడి నుంచి అక్కడికి రావడం ఒక ఎత్తు అయితే, ఇంకా ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడమే చాలా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టింది. చాలా ట్రాఫిక్ ఉన్నింది. పాపం రోజా కూడా అలసిపోయి పడుకునేసింది. రోజా కారు జర్నీ కూడా పట్టదు, ఏసీ అది వేస్తే తనకు పాపము కడుపులో తిప్పేసి వామిటింగ్స్ అలా అయ్యాయి. పాపం ఒకటి రెండు సార్లు తను చాలా ఏమంటారు సుస్తుగా అయిపోయి పడుకునేసింది. అమ్మయ్య ఎట్టకేలకైతే ఇంటి దగ్గరికి వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే ఏం వండుకోలేములే అనేసి రైస్ ఒక్కటి పెట్టుకుందాము అని ఆర్డర్ పెట్టేశారు. పప్పు, రసము, తర్వాత మటన్ కర్రీ అనేది ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకా అంత టైంలో దోసపిండి అవి చపాతీకి కలిపిన పిండి అన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి, కానీ అప్పుడు అంత ఓపిక అయితే ఎవరికీ లేదు. అందుకని కర్రీస్ మాత్రం బయట ఆర్డర్ పెట్టేశారు. రైస్ మాత్రం సరే అట్లా కడిగేసి కుక్కర్లో పెట్టేస్తే అయిపోతుంది కదని ఈశాన్ అయితే పాపం కార్లో నిద్రపోయాడు. వాడిని ఎత్తుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టి మేము ధన్విత్ ఉండే హ్యాపీగా తిరుగుతున్నాడు ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి. పిల్లలు కూడా ఎంతెంతసేపు జర్నీ అంటే అంతసేపు చేయలేరు, పాపం అలసిపోతారు కదా. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత ఇంక పిల్లల దగ్గర కొంచెం స్నానం అది చేయించేసి వేడిగా అన్నం అయితే అమ్మ రోజు ఇంట్లోనే చేసింది. ఓన్లీ కర్రీస్ మాత్రం ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంక ఇక్కడ చెప్పాను కదండి, పప్పు, ఇది వచ్చేసి రసము, పప్పు కొద్దిగా, మటన్ కర్రీ. ఇది వచ్చేసి పప్పు పిల్లల కోసం, తర్వాత కొంచెం మటన్ కర్రీ పెట్టుకున్నారు. నాకు మాత్రం రోజా నేను ఎందుకో నాకు తినాలని ఇంట్రెస్ట్గా లేదంటే టమోటా చట్నీ చేసిందండి. అసలు ఈ మూడు ఎక్కడ పోవాలి అంత బాగుంది. అసలు ఇవి అంటే నేనేం తినలేదు కానీ ఉత్త టమోటా చట్నీ తిన్నాను. మా నాన్న కూడా అదే చెప్పారు, ఈ మటన్ కన్నా ఆ హోటల్ పప్పు కన్నా ఇదే చట్నీని చాలా బాగుంది అనేసి. ఆ కూరలన్నీ మిగిలిపోయి చట్నీ మాత్రం అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి టమోటా చట్నీ సూపర్గా ఉండింది. అసలు నేను అలసిపోయే రోజు ఏమొద్దు ఏదో ఒకటి తిందామంటే కూడా తను లేదు లేదునా కొంచెం టమోటా చట్నీ చేస్తాను పుల్లగా బాగుంటుంది తినేయండి అని చేసింది. కడుపు నిండా అన్నం తినేసి మంచిగా ఒక గ్లాస్ కాఫీ తాగేసి పడుకునేసామన్నమాట. ఇంక ఇవి వచ్చేసి బాబు పుట్టిన తర్వాత అదే చెప్పాను కదండి కవిత ఫోటో స్టూడియో అనేసి వాళ్ళ వాళ్ళ దగ్గర చేసుకున్న ఫోటోషూట్ అన్నమాట. చాలా క్యూట్గా ఉన్నాయి అనేసి నేను అంటే బాబుకి అప్పుడు థర్డ్ మంత్ ఫోర్త్ మంత్లోనే చేశారనుకుంటాను. ఆ ఫొటోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను.
ఈ ఫోటో చూడండి, చిన్నప్పుడు చిన్నది, ప్రజెంట్ ఇప్పుడు చిన్నోడిది అనమాట. అంటే కొడుకుది నాన్నది ఇద్దరిది సేమ్ ఉన్నారు కదా. ఈ ఫోటో అయితే నాకు భలే నచ్చింది. సో ఇంకా అంటే బాబుకి అదే బాబుకి అదే థర్డ్ మంత్లో ఫోర్త్ మంత్లో ఉన్నప్పుడే వీళ్ళు అని మంచిగా ఫొటోస్ అనేవి తీసుకున్నారు. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో అలా మా చిన్నోంది నామకరణం చాలా అంటే చాలా బాగా జరిగింది. చూస్తున్న మీరందరూ కూడా వాడిని మంచిగా బ్లెస్ చేయండి. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. ఇక్కడ ఈ ఫొటోస్ అన్ని నేను చాలా క్యూట్గా ఉన్నాయని మీతో షేర్ చేస్తున్నాను. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్. ఇక్కడ వచ్చేసి ఫంక్షన్లో అమ్మ చిన్నోడిని ఎత్తుకున్నప్పుడు తీసుకున్న ఫోటో, చిన్నోడిని అలా పట్టుపంచతో, ఈ పట్టుపంచను మాత్రం భలే క్యూట్గా ఉన్నాడు వీడు. ఆ తర్వాత నేను, సునీత, శృతి, చిన్న అందరం కలిసి తీసుకున్న ఫోటో. అలానే ఇంకా కొన్ని ఫొటోస్ అవి రావాల్సి ఉండండి, అవన్నీ ఇంకా అదే అందరం తీసుకున్న ఫొటోస్ అయితే లేవు, నా దగ్గర ఉన్న మాత్రం షేర్ చేస్తున్నాను. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.